Good morning all leaders. మనం ఈరోజు ఒక వెస్టేజ్లో గ్రేట్ లీడర్ని మీకు పరిచయం చేస్తున్నాను. సార్, చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ లీడర్స్. నా పేరు సుబ్బారావు, మల్లేపల్లి, కొండమల్లేపల్లి. నేను వృత్తిరీత్యా గురుకుల పాఠశాలలో ప్రస్తుతం ప్రిన్సిపాల్గా చేస్తున్నా. 23 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తూ రీసెంట్గా వెస్టేజ్ యొక్క గొప్పదనం తెలుసుకొని మీటింగ్స్కి వెళ్ళి, నేను మా వైఫ్, ఆమె కూడా ఎంఏ బీఈడి, తెలుగు కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తుంది. ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళి మీటింగ్ పోయిన తర్వాత ఆ మీటింగ్లో నేను ఒక ఉద్యోగమే జీవితానికి పరమావధి అనుకున్నా, కానీ ఉద్యోగం కంటే మించింది ఎంతో గొప్ప అవకాశం ఉందని ఒక మంచి క్లారిటీ తీసుకున్న తర్వాత ప్రొడక్ట్లు వాడుకుంటే మాకు మంచి రిజల్ట్ వచ్చింది, హెల్త్ వచ్చింది. హెల్త్ తర్వాత ఇంకా ఏముందని చెప్పి కొన్ని ఒక 20-30 మీటింగ్స్కు, ప్రతి మీటింగ్స్కి అటెండ్ అయిన తర్వాతనే దీంట్లో గ్రేట్ లీడర్స్ అందరూ, సక్సెస్ అయిన లీడర్స్ అందరూ ఒక సమాజ సేవ కోసం, వాళ్ళ యొక్క ఆరోగ్యము, ఆదాయం కోసం, వాళ్ళ జీవితాల్లో మూడు తరాల ఇన్కమ్ ఉందని.